హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. సండే స్పెషల్ దోసకాయ చికెన్. ఈ దోసకాయ చికెన్కి ఏమేం కావాలో చూపిస్తారండి. ఓకే ఫ్రెండ్స్, మనం అరకిలో చికెన్ తీసుకున్నాము. 2 స్పూన్లు కారం, అర స్పూను పసుపు, తగినంత ఉప్పు, ధనియాల powder 1.5 spoon, ginger garlic paste 2 స్పూన్లు, చికెన్ మసాలా 1.5 స్పూన్, ఒక దోసకాయ, 3 టమోటా, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, 2 పచ్చిమిర్చి. ఇప్పుడు కటింగ్లోకి వెళ్దాం. ఇలా మనము సన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకుందామండి. ఇప్పుడు మనం దోసకాయ చెక్కు తీసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము దోసకాయ చేదుగా ఉందా పుల్లగా ఉందా చూసుకుందాం. బాగుంది. ఈ విషయం ఏంటంటే ఒక హాఫ్ విత్తనాలు తీస్తున్నా, హాఫ్ విత్తనాలు తీసేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, దోసకాయ మనము ఈ సైజు ముక్కలు కట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, మనం చికెన్ శుభ్రంగా నీట్గా కడుక్కుందాం.
ముందుగా మనము పొయ్యి వెలిగించుకుని ఫ్యాన్ తీసుకున్నాం. మనకు చికెన్ సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఉల్లిపాయలు తీసుకున్నాము. ఉల్లిపాయలు హాఫ్ ఫ్రై చేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పచ్చిమిర్చి వేస్తున్నా. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నా. ఫ్రెండ్స్, మనకి జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. పసుపు వేస్తున్నాం. తర్వాత దోసకాయ వేస్తున్నాం. ఈ దోసకాయ ఉల్లిపాయ రెండు మగ్గాల. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దోసకాయ హాఫ్ బాయిల్ అవ్వాలి కాబట్టి ఒక 5 నిమిషాలు మూత పెడుతున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము చికెన్ వేస్తున్నాం. చికెన్ వేసి బాగా తిప్పుకుందాం. ఇప్పుడు మనకు తగినంత ఉప్పు వేస్తున్నా, సాల్ట్. ఈ చికెన్లో నీళ్ళు వస్తాయి ఫ్రెండ్స్, అవి డ్రై అయ్యేంత వరకు. ఇప్పుడు నేను టమోటా వేస్తున్నా. టమోటాతో పాటు కరివేపాకు కానీ వేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కారము, ధనియాల పొడి, చికెన్ మసాలా.
ఇవన్నీ వేసి మంచిగా కలుపుకుందాం. గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. ఈ మసాలా అంతా చికెను ఉడకాలి కాబట్టి. ఫ్రెండ్స్, మనకు కర్రీ దగ్గర అయ్యేంత వరకు ఒక 10 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, మన దోసకాయ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వారు దోసకాయ చికెన్ చేశారు. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. ఇందాక నుంచి ఇల్లంతా చాలా మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. సూపర్ ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు సూపర్.